దమ్ముంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావాలి, దమ్ముంటే మాతో చర్చకు రావాలి అని ముఖ్యమంత్రి గారి దగ్గర నుండి వాళ్ళ మంత్రులు, ఎమ్మెల్యేలు, అటు వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి పదే పదే ఏదైతే ఛాలెంజ్ లాగా విసురుతూ ఉన్నారో దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా స్పందిస్తూ వస్తుంది. తాజాగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా ఈ అంశం మీద స్పందించారు. మరికొందరు వైసీపీ నేతలు కూడా చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళు విసురుతున్న ప్రతి సవాల్ ఏంటి అంటే, అసెంబ్లీలో ఉన్నది నాలుగు పార్టీలు, అందులో టీడీపీ, జనసేన, బీజేపీ ఎన్నికలకు ముందే పొత్తు పెట్టుకొని అధికార కూటమి వైపు ఉన్నారు, మిగిలింది వైసీపీ మాత్రమే. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వండి, ప్రతిపక్ష హోదా ఇస్తే హక్కుగా మాకు రావాల్సినంత టైం వస్తుంది, అప్పుడు ఏ అంశం మీదైనా చర్చించడానికి వీలవుతుంది. చంద్రబాబు నాయుడు గారికి ధైర్యం ఉంటే మేము నూట అరవై నాలుగు మంది, మీరు పదకొండు మంది పదకొండు మంది అని అంటూ ఉంటారు కదా, మా వైపు నుంచి పదకొండు మంది కానీ కాదు, ఒక్కరే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే చాలు, మీ నూట అరవై నాలుగు మంది అటువైపు ఉండండి, మరి మాకు హక్కుగా టైం వచ్చే విధంగా ప్రతిపక్ష హోదా ఇవ్వండి, మేమేమైతే మా హక్కు ఇవ్వమని చెప్పి అడుగుతలేము. అసెంబ్లీలో అర్థవంతమైన చర్చ జరగాలి అంటే మీరు అంటున్నారు కదా దమ్ముంటే రా, దమ్ముంటే రండి అని. ఆ దమ్ముంటే రమ్మనంటే అర్థవంతమైన చర్చే కదా. అసెంబ్లీ ఏమి బాక్సింగ్ రింగ్ కాదు కదా తలబడడానికి, అర్థవంతమైన చర్చనే కదా. కాబట్టి ప్రతిపక్ష హోదా ఇవ్వండి, మాకు హక్కుగా టైం వస్తుంది, అప్పుడు చర్చించుకుందాం. మీరు నూట అరవై నాలుగు మంది ఒకవైపు రండి చర్చకు, అవసరమైతే మా వైపు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఒకరే తనకిచ్చిన టైంలో చర్చకు వస్తారు. మరి ధైర్యం ఉంటే మీరు ఒక ఫెమిలియర్ డిస్కషన్ని, ఒక ఫెయిర్ డిబేట్ని అసెంబ్లీలో మీరు నిజంగానే చెయ్యాలి అని ఉంటే మరి దీనికి ముందుకు రండి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ప్రతి సవాలు విసురుతూ ఉన్నారు. బట్ వ్యాలిడ్ లేండి, ఇందులో ఈ పాయింట్ వ్యాలిడే. చర్చించాలి, చర్చించాలంటే అటువైపు వాళ్ళకేమో ఐదు నిమిషాలు టైం ఇచ్చి వీళ్ళేమో గంటలు గంటలు అట్లా కుదరదు కదా. సమవుజ్జిగా చర్చ జరగాలి. అలా టైం ఇవ్వగలిగితేనే ముఖ్యమంత్రి గారు ఛాలెంజ్ విసరాలి. అలా టైం మాట వరుసకి ఇస్తామని కాదు కదా. అదిగో నీకు ప్రతిపక్ష హోదా ఇస్తున్నాం హక్కుగా కాదు, అలాగని ఇవ్వాలని రూల్ లేదు, ఇవ్వకూడదని రూల్ లేదు. బట్ ఆ అసెంబ్లీలో ఎవరో ఒకరు ప్రతిపక్షం ఉండాలి కదా, మరి వాళ్ళకి టైం ఇస్తే, వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇస్తే వాళ్ళకి టైం వస్తుంది, టైం వస్తే చర్చ జరుగుతుంది. మరి ఈ పని చేసిన తర్వాత మీరు సవాళ్ళు విసరండి, లేకపోతే ఒట్టి ఒట్టి మాటలు ఎందుకు అని వైసీపీ వైపు నుంచి చంద్రబాబు నాయుడు గారి క్యాంపుకి ప్రతి సవాళ్ళు, కౌంటర్లు అయితే ఎదురవుతూ ఉన్నాయి.